పాత్ర ఏదైనా పరకాయ ప్రవేశం చేయటం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. కామెడీ అయినా, విలనిజం అయినా, క్యారెక్టర్ ఆర్టిస్టుగానైనా పాత్ర ఏదైనా ఒదిగిపోయే నటుడు ఆయన. ఈ తరం సినీ నటుల్లో మహానటుడిగా గుర్తింపు పొందిన నట దిగ్గజం కోటా శ్రీనివాసరావు. ఎన్టీఆర్కు వ్యతిరేకంగా మండలాధీశుడు సినిమాలో ఎన్టీఆర్ పాత్రను పోషించిన ఎన్టీఆర్ఏ ఆయన నటనను మెచ్చుకోవడం కోటాకు దక్కిన గౌరవం. నటనకు నిలువెత్తు రూపం కోట. ఆయన మరణం తెలుగు సినీ పరిశ్రమకు, అభిమానులకు తీవ్ర శోకాన్ని మిగిల్చింది. వారి ఆత్మకు శాంతి కలగాలని D NEWS నివాళి అర్పిస్తోంది.
ప్రముఖ నటుడు ఎనభై మూడు సంవత్సరాల వయసు గల కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ తెల్లవారుజామున ఫిలిం నగర్లోని నివాసంలో తుదిశ్వాస విడిచారు. పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదవ తేదీన కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాసరావు జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో రుక్మిణిని వివాహం చేసుకున్నారు. కోటకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కోట శ్రీనివాసరావు కుమారుడు కోట ప్రసాద్ రెండు వేల పది జూన్ ఇరవై ఒకటిన రోడ్డు ప్రమాదంలో మరణించాడు. సినిమాల్లోకి రాకముందు కోట శ్రీనివాసరావు స్టేట్ బ్యాంకులో పనిచేశారు. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, హిందీ, కన్నడ చిత్రాల్లో కూడా కోట నటించారు. తొమ్మిది నంది పురస్కారాలు అందుకున్నారు. ప్రతిఘటన, గాయం, తీర్పు, లిటిల్ సోల్జర్స్, గణేష్, చిన్న, పెళ్ళైన కొత్తలో, ఆ నలుగురు, పృథ్వీనారాయణ చిత్రాలకు నంది అవార్డు అందుకున్నారు. రెండు వేల పన్నెండో సంవత్సరంలో వందే జగద్గురుం సినిమాకు సైమా అవార్డు అందుకున్నారు. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు కోట శ్రీనివాసరావు.
దర్శక నిర్మాత క్రాంతి కుమార్ వెండితెరపై కోట శ్రీనివాసరావుకు తొలి అవకాశం ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగో సంవత్సరం వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యేగా కోట పనిచేశారు. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించిన కోట సుమారు ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. తన నటనతో విలనిజానికి కొత్త అర్థం చెప్పిన విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు. రంగస్థల నటుడుగా ఎన్నో ఏళ్ల పాటు అలరించిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమాతో వెండితెరకు ఎంట్రీ ఇచ్చారు. భారతీయ సినిమా రంగంలో వచ్చిన ప్రతిభావంతమైన నటుల్లో ఒకరు కోట శ్రీనివాసరావు. ఏ క్యారెక్టర్ చేస్తున్నా, ఎంత యాక్షన్ చేస్తున్నా అతి అనిపించకుండా ఉండటం తెలిసిన అతి గొప్ప నటుడు కోట శ్రీనివాసరావు. అభినయం, ఆంగికం, వాచికం మూడింటిలోనూ అద్భుతమైన టాలెంట్ ఉన్న డిజైన్ పెర్ఫార్మెన్సు కోట శ్రీనివాసరావుది. కెరీర్ ఆరంభంలో సహాయ నటుడు, ప్రతినాయకుడిగా విభిన్నమైన చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను అలరించారు. Super star Krishna, megastar Chiranjeevi, Padma Bhushan Balakrishna, Nagarjuna, Venkatesh, Mahesh Babu, junior N T R, Pawan Kalyan, Sai Dharam తేజల టాలీవుడ్ అగ్ర యువ హీరోలతో కలిసి ఆయన పనిచేశారు. అహనా పెళ్ళంట, వందే మాతరం, ప్రతిఘటన, యముడికి మొగుడు, Khaidi number seven eight six, Shiva, hello brother, Shatruvu, Brindavanam, Jambalakidi Pamba, Intlo Illalu, Vantintlo Priyuralu, Athadu, Leader, Bobbili Raja, Yamaleela, Santosham, Bommarillu, Athadu, Race Gurram, ఒకటేమిటి ఇలాంటి ఎన్నో చిత్రాలు ఆయనకి మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. మహానటుడు కోటా శ్రీనివాసరావు పేరు మీద రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పురస్కారం అమలు చేయాలని అభిమానుల విన్నపం.